bjp నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎక్కడైనా ఎప్పుడైనా దయచేసి మీరు తెలుసుకోండి, రీషెడ్యూల్ అయిన రుణాలకు మాత్రమే మీరు ఇస్తామని అంటున్నారు. 2018 డిసెంబర్ 12వ తారీఖు తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయినటువంటి రుణాలకు మాత్రమే ఇస్తామంటున్నారు. కానీ బ్యాంకుల్లో చాలా చోట్ల డబ్బు రికవరీ అయినట్లు మళ్ళీ వారికి లోన్ ఇచ్చినట్టుగానే బ్యాంకర్స్ రాసుకుంటారు. ఎందుకంటే లోన్ రికవరీ, లోన్ అడ్వాన్స్ చూపించుకోవడానికి బ్యాంకర్లు వారి ప్రమోషన్ల కోసమో లేకుంటే వారి క్రెడిట్ కోసమో ప్రతి గ్రామంలో లోన్ రికవరీ చేసుకున్నట్టుగా, తర్వాత లోన్ మళ్ళీ కొత్తగా ఇచ్చినట్టుగా పుస్తకాలు రాసుకుంటారు. రైతు కట్టడు. రైతు కట్టకపోయినా రైతు పుస్తకాలలో చాలా చాలా బ్యాంకుల్లో వాళ్ళు రికవరీ జరిగినట్లు, మళ్ళీ రీషెడ్యూల్ అయినట్లు, రీపేమెంట్ రీలోన్ ఇచ్చినట్టుగా, అడ్వాన్స్ కొత్త అడ్వాన్స్ ఇచ్చినట్టుగా రాసుకుంటారు. మరి అటువంటి వాటి సంగతి మరి మీరు వర్తించదని చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. బ్యాంకర్ చేసినట్టు తప్పిదానికి ఒక ఇల్లిటరేట్ రైతు కేవలం ఏమి తెలియకుండా సంతకం పెట్టి రిన్యువల్ అని చెప్పేసి పిలిపించి రిన్యువల్ పేరు మీద సంతకాలు పెట్టి మరి బ్యాంకర్ చేసినటువంటి తప్పిదాలకు రైతు ఎందుకు బాధ్యుడవుతాడు? దేనికోసం ఈ కండిషన్ పెట్టేసి అలాంటి రైతులకు మీరు రుణమాఫీ వర్తింపజేస్తలేరో చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండవది, 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్నా కూడా ఆర్టీసీలో డ్రైవర్ పనో, కండక్టర్ పనో, లేక ఎక్కడో అటెండర్ పనో చేసే వాళ్ళకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో తెల్ల రేషన్ కార్డు ఉండదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అన్నకు ఉద్యోగం ఉంటే తమ్ముడు కుటుంబానికి ఎందుకు వర్తింపజేస్తారు? ఎందుకంటే మీరు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డు ఇవ్వనప్పుడు తండ్రి పేరు మీద ఉన్న రేషన్ కార్డు, తండ్రి పేరు మీద ఉన్న రేషన్ కార్డు తోటి వాళ్ళ ఇంట్లో ఒక ఎంప్లాయీ ఉండని చెప్పి ఆ రేషన్ కార్డుని వైట్ రేషన్ కార్డు తీసేస్తే తమ్ముడు ఏం తప్పు చేసిండు? తమ్ముడు రేషన్ కార్డుకి ఎందుకు వర్తింపజేస్తున్నారు? ఎందుకంటే కొత్తగా మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, అదే రేషన్ కార్డు వర్తింపజేస్తున్నారు. మరి దీనికి రేషన్ కార్డు అనే కండిషన్ పెట్టి ఎంతమంది రైతుల ఈ డిస్ట్రిక్ట్ ఎగగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో, దీనివల్ల మీ రుణమాఫీకి సార్థకత లేకుండా పోయింది. మూడవది, రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరా శాఖ వారు నిర్వహించే ఆహార భద్రత కార్డు డేటాబేస్ ప్రణాళిక ఉంటుంది కాబట్టి కుటుంబంలో ఇటువంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు మున్న వారు ఉంటారు. మరి కొత్త రేషన్ కార్డు ఇవ్వనప్పుడు అన్నదమ్ములు భూములు పంచుకుంటారు. భూములు పంచుకొని వేరపడ్డ తర్వాత కూడా వారికి రేషన్ కార్డు రాకుంటే ఈ రేషన్ కార్డు ద్వారా వీరు నష్టపోతున్నారు కదా, మరి వీరి సంగతి ఏంది అని చెప్పి అడుగుతున్నా. దీనికి రేషన్ కార్డు పరిమితి ఎందుకు అని అడుగుతున్నాం. కుటుంబం పరిమితిగా తీసుకోండి. కుటుంబం అనేదాన్ని పరమావధిగా తీసుకోవాలి మీరు. ఆ గ్రామంలో 3 కుటుంబాలు ఉన్న ఒక రేషన్ కార్డు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ 3 కుటుంబాలు కలిపి ఒకటే రేషన్ కార్డు ఉంటే మీరు ఒకటే రేషన్ కార్డుకి వర్తింపజేస్తామంటే.